Bigg Boss show season వన్లోకి wild card ఎంట్రీతో glamour look ఇచ్చిన దీక్షపై ఫుల్ ఫోకస్ పెట్టాడు ప్రిన్స్. ఒకవైపు కెప్టెన్ గా వ్యవహరిస్తూనే వీలు చిక్కినప్పుడల్లా దీక్షకు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నాడు. లగ్జరీ బడ్జెట్ లో గెలుపొందిన వినియోగదారుల గ్రూపులోనే ఇద్దరు ఉండడంతో ఆ అమౌంట్ ని పంచుకునే నేపథ్యంలో దీక్షకు తక్కువ అమౌంట్ ని కేటాయించడం, ఆమె తిరిగి అడగడంతో సారీ అని చెప్తూనే దీక్షను ముద్దు చేశాడు ప్రిన్స్. ఏం చేస్తున్నావు ప్రిన్స్ అని షాక్ తో దీక్ష అడగడంతో పక్కనే కదా ముద్దు పెడతా అంటూ కామెడీగా కవర్ చేశాడు. మొత్తానికి ప్రిన్స్ దీక్ష పట్టుదలతోనే గేమ్ ఆడుతున్నట్టుగా ఈ ఫస్ట్ కిస్ ను బట్టి అర్థమవుతూనే ఉంది. మరోవైపు దీక్ష పని సరిగా చేయడం లేదని అర్చన, ముమైత్ ఖాన్, హరితేజాలు కంప్లైంట్ చేయడంతో ప్రిన్స్ దీక్ష దగ్గరకు వెళ్లి నువ్వు పనిలో ముమైత్ కి సహాయం చెయ్యాలని, పని రాకపోతే నేర్చుకొని చెయ్యాలని అందరూ నీ మీద కంప్లైంట్ చేస్తున్నారని ప్రిన్స్ దీక్షకు చెప్పగా తాను నేను పని చేస్తున్నానని, నేను అందర్నీ అర్థం చేసుకున్నా నన్నెవరూ అర్థం చేసుకోవడం లేదని ఇక్కడ చాలా రాజకీయాలు చేస్తున్నారంటూ దీక్ష కన్నీరు పెట్టుకుంది. ఇదిలా ఉండగా bigg boss house లో ఉన్న కుటుంబ సభ్యులందరూ ఒకేసారి ఏడుస్తుండడం ఉన్న టీజర్ను వదలడంతో ఎవరైనా ఎలిమినేట్ అయ్యారా లేక ఎవరికైనా ఏమైనా అయ్యిందా అన్నది సస్పెన్స్ గా మారింది. ఈ సస్పెన్స్ ను తెరదించాలంటే రేపటి వరకు ఆగాల్సిందే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.